లేచి నిలబడిపోతారు. బావా అని చెప్పాను కానీ, భావన ఎవరు? నేను నీకు భావన యామిని అని చెప్పాను కానీ, అదేంటి బావా అలా అంటావు, నువ్వే కదా నా బావవి అని చెప్పాను కానీ, నేను నీ భావన కాదు, కళావతి భర్తని అని చెప్పనేసరికి, ఇప్పుడు కాదు, నువ్వు నా బావే కదా, నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు కదా అనగాని, గతం మర్చిపోయినప్పుడు చాలా మాటలు ఇస్తాను, ఎందుకంటే ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసింది నువ్వు. లేని గతాన్ని ఉన్నట్టు క్రియేట్ చేసి బ్రతుకున్న మా అమ్మా నాన్నలను చనిపోయినట్టుగా బాగానే కదల్లావు, కానీ నా గతం గుర్తొస్తే నీ పరిస్థితి ఏమవుతుందన్న దాని గురించి నువ్వు ఆలోచించలేకపోయావా అని చెప్పనేసరికి, ఏంటి బావా ఏంటి నువ్వనేది అని చెప్పాను కానీ, అవును యామిని, నిన్ను 10 సంవత్సరాల క్రితమే అసహించుకున్న వాణ్ణి ఇప్పుడు నీ మెడలో తాళి కట్టి నిన్ను పెళ్లి చేసుకుని నా జీవిత భాగస్వామిని చేసుకుంటానని ఎలా అనుకున్నావు? అది ఎప్పటికీ సాధ్యం కాదు అని చెప్పనేసరికి, బాబు ఏంటి మీరనేది అనగాని, చాలా ఆంటీ, మీరు మీ వారు యామిని ముగ్గురు కలిసి ఆడిన నాటకాలు చాలు, నాకు గతం గుర్తొచ్చింది. ఇదే వేదమంత్రాలు కావ్య మెడలో తాళి కట్టినప్పుడు నా చెవున పడ్డాయి. ఇప్పుడు అదే వేదమంత్రాలు నా చెవున పడేసరికి మర్చిపోయిన గతం మొత్తం నరనరాల్లోంచి నాకు జ్ఞాపకం వచ్చి నా భార్య కళావతి అని చెప్పి యామిని కాదు అని నేను తెలుసుకునేటట్టు నా గతం నాకు గుర్తు చేసి నేను కావ్య మెడలో తాళి కట్టాను అని చెప్పాను. కానీ అంటే నీకు అని చెప్పనేసరికి, అవును నాకు గతం గుర్తొచ్చేసింది యామిని, ఇన్ని రోజులు నువ్వు ఎంతలా మోసం చేశావో తలుచుకుంటేనే నీ మీద నిన్ను చూస్తే నాకు అసహ్యం కలుగుతుంది. అసలే నువ్వంటే ఇష్టం లేదని ఆల్రెడీ నీకు చాలాసార్లు చెప్పాను, నా జోలికి రావద్దని కూడా చెప్పాను. అయినా కానీ నువ్వు పదే పదే నా కుటుంబం జోలికి, నా భార్య జోలికి వస్తున్నావు. ఇదే చివరిసారి చెప్తున్నాను, నువ్వు నా లైఫ్లోకి రావాలని ప్రయత్నించకు, ఎప్పటికీ నేను నీకు దక్కను. క్లియర్గా అర్థమైపోతుంది కదా, నేను నీకు దక్కేవాడినైతే నీ మెడ వరకు పెట్టిన తాళిని మూడు ముళ్ళు పడే వరకు నాకు గతం గుర్తు రాకుండా ఉండొచ్చు కదా. కానీ నాకు గతం గుర్తు రావడం వల్లే కదా కావ్య మెడలో తాళి కట్టాను. అంటే నీకు నాకు ఎప్పటికీ బంధం ముడిపడదు. కళావతియే నా భార్య, కళావతిని మాత్రమే చేసుకున్నాను, ఎప్పటికీ కళావతితోనే ఉంటాను అని చెప్పనేసరికి, అంటే నన్ను అన్యాయం చేస్తావా అనగానే, నిన్ను నేను అన్యాయం చేయడం ఏంటి అనగానే, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు కదా బావా అని చెప్పాను. కానీ చూడు యామిని, నేను నీకు మాటిచ్చాను అని నువ్వు పదే పదే చెప్తున్నావు. నేను నీకు ఎప్పుడు మాటిచ్చాను? నేను గతం మర్చిపోయినప్పుడు, నువ్వంటూ నువ్వెవరో నువ్వేంటో నాకు తెలియనప్పుడు నాతో నన్ను భయపెట్టి నువ్వు ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి నువ్వు నీ మెడలో తాళి కట్టించుకోవడం కోసం నువ్వు చేసావు, నువ్వు చేస్తే దానికి నేనెలా బాధ్యున్నవుతాను? నీకు మాటిచ్చినా నేను నిన్ను పెళ్లి చేసుకోలేను, ఎప్పటికీ కూడా చేసుకోలేను. ఎందుకంటే నువ్వంటే నాకు అసహ్యం. నీకు ఆల్రెడీ చెప్పాను. అంటే చెప్పినందువల్లే నువ్వు మమ్మల్ని ఎలా విడదీయాలని ప్లాన్ చేసావా ఏంటి అని చెప్పాను. కానీ అది కాదు బావా, నా ప్రేమను కూడా అర్థం చేసుకోవాలి కదా అనగానే, పెళ్ళైన వాడి మీద కలిగే ప్రేమను ఏమంటారో తెలుసా? దాన్ని ప్రేమ అనే మంచి పేరుతో మంచి పదంతో దాని అర్థాన్ని నా చండాలం చేయకు. పెళ్ళైన మగవాడిని కోరుకోదు ఏ ఆడది కూడా. అలా కోరుకుంటే మాత్రం దానికి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళు అంతకన్నా వరస్ట్ అని అనుకోవాలి. బాబు నీ మీద ప్రేమతోనే అనగానే, ఏంటా ఆంటీ ప్రేమతో ప్రేమతో అంటున్నారు? మీ హస్బెండ్ని ఎవరో ప్రేమించారంటూ ఇప్పుడు వచ్చి పెళ్లి చేయమంటే మిమ్మల్ని కాదని మీ హస్బెండ్కి ఇచ్చి అమ్మాయినిచ్చి పెళ్లి చేసేస్తారా ఆంటీ? చెయ్యరు కదా. మీకు మాత్రమే భర్త ప్రాణం, భర్త అంటే విలువ, భర్త అంటే గౌరవం, మీకు మాత్రమే భర్త కావాలా? మరి కావ్య అలాంటిది కాదా? కావ్య భర్తను మీరు లాక్కోవడానికి ఎలా ప్రయత్నిస్తున్నారు? తన భర్తను తను త్యాగం చేసేయాలా? మీ కూతురు పరాయి మగవాడి పరాయి ఆడదాని భర్తను కోరుకుని పెళ్లి చేసేసుకోవడం తప్పు కాదు. మీకు మాత్రమే మంచి జరగాలి, మీకు మాత్రమే మంచి జరిగేటట్టు ఉండాలి. చాలా స్వార్థంగా ఆలోచిస్తున్నారు కదా ఆంటీ. మీరు కూడా వచ్చిన కొత్తలో కొంచెం దూరంగానే ఉన్నారు కదా అంకుల్. ఇప్పుడు మీ కూతురు ప్రేమకు మీ కూతురు ప్రాణానికి కట్టుబడి మరొక ఆడదాని మెడలో ఉన్న తాళిని తెంపి మీ కూతురికిచ్చి ఆ తాళిని తన మెడలో కట్టించుకునేటట్టుగా చేస్తున్నారా? మీకు ఒక ఆడపిల్ల ఉంది కదా అంకుల్. మీరు ఎలా అయితే మీ మా అమ్మాయి బాధపడితే బాధపడతారో అలాగే ఆడపిల్ల తండ్రి కూడా బాధపడతాడు కదా. నా కూతురి భవిష్యత్తు ఎలా అయిపోయింది ఏంటని. నాకు గతం గుర్తులేదు సరే, మీరు మాయ చేసో మభ్యపెట్టో మంత్రం వేసో మొత్తానికి పెళ్లికు చేసేసారా అనుకుందాం. పెళ్ళి అయిన తర్వాత నాకు గతం గుర్తొస్తే మీ అమ్మాయి మొహం చూస్తాననుకుంటున్నారా? లేక నన్ను మీ అమ్మాయి మెడలో కట్టిన తాళి ఆపేస్తుంది అనుకుంటున్నారా? చీటింగ్ కేసు పెడతాను. నాకు గతం గుర్తు లేనప్పుడు నన్ను మాయ చేసి పెళ్లి చేసుకున్నారని చీటింగ్ కేసు పెడతాను. అప్పుడు ఏం చేస్తుంది? ఏం చేయదు. మీ అమ్మాయికి నాకు విడాకులు ఇస్తుంది. మీ అమ్మాయి నలుగురిలో నవ్వుల పాలవుతుంది. ఎందుకంటే పెళ్ళైన మగవాడిని కోరుకుని పెళ్లి చేసుకున్నందుకు గాను మీ అమ్మాయిని ఒక హీనంగా చూస్తారు. అది అర్థం చేసుకోవడం మానేసి ఎంతసేపు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవా, మా అమ్మాయిని పెళ్లి చేసుకోవా అంటావేంటి, అంటారేంటి అంకుల్ అని చెప్పి గట్టిగానే మాట్లాడతాడు రాజైతే. నువ్వు లేకపోతే అనగానే చెంప చెల్లు అనిపిస్తాడు. నేను లేకపోతే చచ్చిపోతావా? చచ్చిపోతే చచ్చిపో, బ్రతుకుంటే బ్రతుకు, నాకేంటి, నువ్వు ఏమైపోయినా నాకు సంబంధం లేదు, I don't care అని చెప్పి రాజ్ కాస్త కావ్యని భుజం మీద చేయి వేసి తీసుకువెళ్తూ ఉండగా బావా అంటూ పిలవడంతో నీకెన్నిసార్లు చెప్పాలి అని వెనక్కి తిరుగుతాడు. తిరిగేసరికి పాయింట్ బ్లాక్లో గన్ పెట్టుకుంటుంది. ఏంటి ఇప్పుడు నన్ను బెదిరించి నీ మెడలో తాళి కట్టించుకోవాలనుకుంటున్నావా? అది ఎప్పటికీ సాగదు యామిని. నా భార్యకు అన్యాయం చేసే పని ఎప్పుడూ కూడా నేను చెయ్యను అని చెప్పి ఇంకా రాజ్ కాస్త కావ్యం తీసుకుని 2 అడుగులు ముందుకేసేసరికి గన్ షూట్ అయిన సౌండ్ వస్తుంది. షూట్ అయిన సౌండ్ వచ్చి రావడంతో వెనక్కి తిరిగి చూస్తారు. చూసేసరికి యామిని కాస్త షూట్ చేసుకుని పడిపోయి ఉంటుంది. యామిని యామిని అంటూ దగ్గరికి వెళ్ళి యామినికి పిచ్చి పని చేస్తావని అనుకోలేదు యామిని, నేను నిన్ను ఇష్టపడలేదు యామిని, నా మనసు నిండా కళావతియే ఉంది, ఎప్పటికీ నిన్ను పెళ్లి చేసుకునే ఆలోచన నాకు లేదు. కానీ మరి నువ్వెందుకింత తొందరపాటు నిర్ణయం తీసుకున్నావో నాకు అర్థం కావట్లేదు. నాకు నువ్వంటే ఇష్టం లేదు, నేను కళావతితోనే ఉంటాను అని చెప్పనేసరికి ప్రాణాలు కోల్పోతుంది. కోల్పోయేసరికి మీ అమ్మాయిని మొదట్లోనే ఆపుంటే ఈరోజు మీ అమ్మాయికి పరిస్థితి దక్కేది కాదు అని చెప్పి రాజు కావ్యం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చేసరికి ఇంకా హారతిచ్చి లోపలికి తీసుకొస్తారు. రాజ్ కావ్యాల వెనకే రుద్రాని రాహుల్ ఉంటారు. తలుపు వేసే స్వప్న అని చెప్పాను కానీ, ఏ స్వప్న మేము బయటే ఉన్నాం, కళ్ళు కనిపించట్లేదా ఏంటి అని చెప్పాను కానీ, చూసి చూసే కావాలనే తలుపు గడిపెట్టాను, నీలాంటి వాళ్ళు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదని అమ్మమ్మ గారు చెప్పారు. అమ్మమ్మ గారి మాటను జవదాటను కదా, అందుకోసమనే నీకు ఇంట్లో మాట నడిచే ఆలోచన లేనప్పుడు ఇంకెందుకు నేను, అందుకని మీరు లోపలికి రావడానికి వీల్లేదు అనగానే, ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏంటి స్వప్న సారీ ఏంటి రుద్రాని నోరు పెంచి మాట్లాడుతున్నావు, నోరు పెంచి మాట్లాడుతున్నావేంటి, ఏంటి నువ్వు ఇంట్లోకి వస్తావా, ఏ మొహం పెట్టుకుని వస్తావు, అసలు నీకు సిగ్గుందా? రాజకావ్యాలకి ఏదో రకంగా పెళ్లి చేయడం మానేసి కళ్యాణ్ సెల్లో ఉన్న వీడియోని డిలీట్ చేసేస్తావా అని చెప్పాను కానీ, అమ్మ అది అని చెప్పాను కానీ, చీ నోర్మి, నీకు తప్ప డిలీట్ చేయవలసిన అవసరం ఎవరికీ లేదు, నువ్వే డిలీట్ చేసేసావు. ఆ యామనితో చేతులు కలిపి ఇంటి కోడల్ని ఏడిపించాలని చూస్తావా? అలాంటిది నువ్వు ఇంట్లో అడుగు పెడుతుంటే రామ్మ మహాలక్ష్మి అని నీకు హారతలిచ్చి ఇంటికి స్వాగతాలు చెప్పాలా? మెడబట్టి బయటికి గెంటే లేదు, సంతోషించు. నువ్వు నీ కొడుకు తక్షణమే నా ఇల్లు వదిలి వెళ్ళిపోండి. ఒక్క క్షణం నా ఇంట్లో ఉన్నా మాత్రం అస్సలు ఊరుకోనాను. కానీ ఎక్కడికి వెళ్ళిపోతానమ్మా అని కానీ ఎక్కడికో దుక్కునికి వెళ్ళిపో. నా మనవరాలు ఏమైపోవాలని నువ్వు యామనితో కలిసి రాజుకి యామనికి పెళ్లి చేయాలనుకున్నావు. రాజుకి సరైన సమయానికి గతం గుర్తొచ్చింది కాబట్టి సరిపోయింది. అదే రాజుకి గతం గుర్తు రాకపోయి ఉంటే కళావతి పరిస్థితి ఏమై ఉండేది, కావ్య జీవితం ఏమై ఉండేది అని చెప్పి యామినిని కాస్త లోపలికి రాకుండా ఇంట్లోంచే బయటికి గెంటేస్తారు.
అమ్మ స్వప్న, వెళ్ళాలనుకుంటే నీ భర్తతో మీ అత్తగారితో ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చు, లేదంటే నువ్వు ఇక్కడ ఉంటే మాకేమీ ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పాను. కానీ లేదమ్మమ్మ గారు, నేను వెళ్ళను. నేను గనక వెళ్తే రాహుల్ ఏదో ఒకటి చేసి నా దగ్గర ఉన్న ఆస్తిని లాగేసుకుంటారు. అప్పుడు నా బిడ్డ నేను అన్యాయం అయిపోవాలి. అందుకే నేను ఎక్కడికి వెళ్ళను. ఇక్కడే మీ నీడలోనే చలవ హ్యాపీగా ఉంటాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షణక్షణం బాధపడే కంటే మీ దగ్గర ఉండి సంతోషంగా ఉండడం నాకు చాలా ఇష్టం అని చెప్పి ఇంకా స్వప్న అయితే చెప్పేసరికి ఇంకెందుకు వాళ్ళని అలా చూస్తారు అత్తయ్య, వెళ్ళి స్వప్న డోర్ క్లోజ్ చేసేసే అని చెప్పాను. కానీ సరే అత్తయ్య అని ఇంకా అక్కడికి వెళ్ళి డోర్ కాస్త క్లోజ్ చేసేస్తుంది స్వప్న. రాహుల్ రుద్రాని ఇద్దరు బయటే ఉండిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.